Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. మన ఇంట్లో daridra devatha ఉందని ఎలా తెలుస్తుంది? ఒకవేళ daridra devatha ఉంటే ఆ దరిద్ర దేవతను బయటికి తరిమేసి అదృష్ట లక్ష్మిని ఆహ్వానించడానికి ఏం చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరి ఇంట్లో అయినా సరే daridra devatha ఉందో లేదో కొన్ని విధి విధానాల ద్వారా తెలుసుకోవచ్చు. ఏ ఇంట్లో అయితే సభ్యులందరూ ఎప్పుడూ నీరసంగా ఉంటూ ఉంటారో ఆ ఇంట్లో daridra devatha ఉంటుంది. ఏ ఇంట్లో అయితే పిల్లలు చెప్పిన మాట వినరో, ఏ ఇంట్లో అయితే పిల్లలు మొండితనంగా ప్రవర్తిస్తూ ఉంటారో, పిల్లలు ఎదురు తిరుగుతూ ఉంటారో ఆ ఇంట్లో daridra devatha ఉంటుంది. అలాగే daridra devatha ఇంట్లో ఉన్నప్పుడు ఒక రకమైన వాసన వస్తూ ఉంటుంది. అలా వాసన వస్తూ ఉంటే ఇంట్లో daridra devatha ఉన్నట్లుగా అర్థం చేసుకోవాలి. అలాగే ఇంట్లో అన్నము పప్పు తరచుగా మాడిపోతూ ఉన్నా కూడా daridra devatha ఉన్నట్లే. ఒక్కరోజు కూడా హాయిగా లేము, ఆనందంగా లేము, సంతోషంగా లేమని ఎవరైనా బాధపడుతూ ఉన్నట్లయితే ఖచ్చితంగా వాళ్ళ ఇంట్లో daridra devatha ఉన్నట్లే. వీటిలో ఏవైనా సరే మీ ఇంట్లో ఉన్నట్లు మీకు అనిపిస్తే మీ ఇంట్లో daridra devatha ఉన్నట్లుగా తెలుసుకోవాలి. మరి దరిద్ర దేవతను బయటికి పంపించి అదృష్టలక్ష్మిని ఆహ్వానించాలంటే ఏం చేయాలి? ప్రతిరోజు కూడా ఇల్లు చిమ్మిన తర్వాత నీళ్లల్లో కొద్దిగా పసుపు కలపాలి. ఆ పసుపు కలిపిన నీళ్లు ఇంట్లో గదుల్లో అలా చిమ్మాలి, చల్లాలి. అలా చల్లితే daridra devatha ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. అలాగే ఇంట్లో daridra devatha ఉండకూడదు అంటే ప్రతి అమావాస్యకు కూడా ఇల్లంతా బూజు దులిపి చక్కగా శుభ్రం చేసుకోవాలి. అప్పుడు daridra devatha ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోతుంది. అలాగే ప్రతి శనివారము కూడా వెంకటేశ్వర స్వామి వారి ఫోటో దగ్గర ఇంట్లో కొబ్బరికాయ కొడుతూ ఉండాలి. అప్పుడు అదృష్టలక్ష్మి ఇంట్లోకి వస్తుంది, daridram బయటికి వెళ్ళిపోతుంది. అసలు daridram బయటికి వెళ్ళిపోవాలంటే ప్రతిరోజు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి ధూపం ఇంట్లో వేయాలని మనకి పరిహార శాస్త్రంలో చెప్పారు. ఆ ధూపం ఇంట్లో వేస్తే అసలు ఇంకా ఇంట్లో daridra devatha ఉండదు. ఎప్పుడు అదృష్టలక్ష్మి ఆనందంతో నాట్యం చేస్తూ ఉంటుంది. ఆ ధూపం ఎలా వేయాలంటే గుగ్గిలం ఉంటుంది కదా, ఆ గుగ్గిలం తీసుకోండి, సాంబ్రాణి కొద్దిగా తీసుకోండి. గుగ్గిలము సాంబ్రాణి తీసుకుని ఆవు నెయ్యి కొంచెం తీసుకోండి. ఈ ఆవు నెయ్యిలో గుగ్గిలము సాంబ్రాణి ఉంచి కొద్దిగా చక్కెర వేసి ఎండు కొబ్బరి చూర్ణం తీసుకోవాలి. ఎండు కొబ్బరిని మనం పొడిలాగా చేస్తే పొడి వస్తుంది కదా చూర్ణం, ఆ ఎండు కొబ్బరి చూర్ణం కొద్దిగా కలపాలి. అంటే గుగ్గిలము, సాంబ్రాణి, ఆవు నెయ్యి, చక్కెర, ఎండు కొబ్బరి చూర్ణం ఇదంతా కలిపి వెలిగించాలి.
ఎవరైతే ఈ ధూపాన్ని ఇంట్లో ప్రతిరోజు వేస్తారో వాళ్ళ ఇంట్లో అసలు daridra devatha ఉండదు. పిల్లలు చెప్పిన మాట వింటారు, ఎవరికి నీరసం ఉండదు, అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తవుతాయి. ఎప్పుడూ లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా నివాసం ఏర్పాటు చేసుకుని తీరుతుందని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి దరిద్రాన్ని అందరూ తరిమి కొట్టండి, ఈ విధి విధానాలు పాటించండి, ఎండు కొబ్బరి చూర్ణంతో ధూపం వేయండి, లక్ష్మీ కటాక్షానికి ప్రతి ఒక్కరూ పాత్రలు కండి. ఇంకా ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విశేషాంశాలు మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.